మీకు ఒకసారి ఫోన్ చేశానండి.
నేను మరి ఎత్తానా ఫోను?
ఆ! మీరు ఎత్తారండి. మీరు ఫోన్ ఎత్తారు. మీతో మాట్లాడాను ఆ రోజు.
ఓకే
అంటే లైక్ నేను ఇప్పుడు దుబాయ్‌లో ఉన్నాను. నేను ఇండియాలో ఉన్నప్పుడు మీకు కాల్ చేశాను.
ఓకే ఓకే నాన్న.
మీరు ఫోన్ ఎత్తారు. మీతో మాట్లాడాను కొద్దిసేపు. ఆ తర్వాత నేను ఇక్కడికి రావాల్సొచ్చింది. నేను ఇక్కడ ఉద్యోగం చేసుకుంటున్నాను.
నాన్న చెప్పండి
మీ వీడియోస్ అన్నీ చూస్తూ ఉంటానండి. మీ పెద్ద అభిమాని నేను గూడా.
నాన్న. నాన్న
హ్మ్.
thank you, thank you.
అది నాకు కొన్ని డౌట్స్ ఉన్నాయి గురూజీ.
అడిగే
మీరు మాత్రమే ఈ డౌట్స్ చెప్పగలరు.
అడిగి
వివరించగి చెప్పగలరు నాకు. అందుకనే మీకు కాల్ చేశాను.
అడిగాను అడిగి.
ఆ! ఏంటంటే గురూజీ, జనరల్‌గా మిగతా మతాల వాళ్ళ సంగతి ఓకే గాని, మీ ఎవరైనా ఇప్పుడు మీరు చెప్పినట్టే, మీరు వీడియోలో చెప్తున్నట్టే ఒకవేళ ఎవరినైనా అడిగామనుకోండి, వాళ్ళు మనల్ని ఎదురుగా ఒక ప్రశ్నేస్తారు. అంటే మీ దాంట్లో మాత్రం ఇలాంటివి లేవా? లైక్ మీరు ఒకళ్ళు వైష్ణవం అంటారు, ఒకళ్ళేమో శైవం అంటారు, ఒకళ్ళేమో శాక్తేయం అంటారు, ఇవి ఇవి అంటూ ఉంటారు. మరి మీలోనే ఒక కన్సిస్టెన్సీ లేనప్పుడు మమ్మల్ని అడిగి ఏం ప్రయోజనం? మీరు మీ దాంట్లోనే ప్రాబ్లమ్స్ పెట్టుకొని మమ్మల్ని ఎందుకు అంటే చెప్పండి గురూజీ.
కాదు మనం కాదు నాన్న అభిజిత్ అభిజిత్
చెప్పండి గురూజీ.
అసలు వాళ్ళని మనం ఏం అడుగుతున్నాం? వాళ్ళని మనం ఏం అడుగుతున్నాం?
లైక్ మీరు మీ విషయాల్లో మీ మతం, మీ రిలీజియన్, మీ ధర్మం మీది. మా దగ్గరికి రాకండి, మమ్మల్ని అడక్కండి, మమ్మల్ని మారొద్దని మారమని చెప్పకండి అని చెప్పి అడుగుతున్నారు. మీరు 26 క్వెషన్స్ అడిగారు కదా!
ఎందుకు అడిగాం మనం 26 క్వశ్చన్లు?
వాళ్ళు అవన్నీ చెప్పి మతం మార్చమని అని చెప్తున్నారు.
వాళ్ళ మతం మార్చమన్నా
మమ్మల్ని మతం మార్చండి.
కాదు నాన్న, మతం మార్చడం అనే టాపిక్ ఓకే, అది వేరే కథ. కానీ అసలు వాళ్ళని మనం ఎందుకు ప్రశ్నిస్తున్నాం? వాళ్ళని
వాళ్ళు మన దగ్గరికొచ్చి మనల్ని మారుస్తున్నారు కాబట్టి.
ఇప్పుడు నీకు అర్థమయ్యేలా చెప్తా నాన్న.
అందుకే అనుకుంటున్నా. చెప్పండి గురూజీ. చెప్పండి.
ఇప్పుడు నేను ఒక షాప్ పెట్టాను అనుకో, ఆ షాప్ ముందు ఫిక్స్డ్ ప్రైస్ అని పెట్టా.
చెప్పండి. ఓకే.
ఓకే, షాప్ ముందు ఫిక్స్డ్ ప్రైస్ అని పెట్టాను.
సార్? Okay. Okay.
Road మీద వాడెవడో ప్లాస్టిక్ సామాన్లు అమ్ముకుంటూ వెళ్తున్నాడు.
ఓకే.
ఎంతకిస్తావు అని అడుగుతాం.
ఓకే.
ఇది పనిచేస్తుందా, గ్యారంటీ ఉందా, ఎన్నాళ్ళు పనిచేస్తుంది, ఇవన్నీ అడుగుతాం.
ఓకే.
ఎందుకని? వాడు రోడ్డు మీద ప్లాస్టిక్ సామాన్లు అమ్ముకునేవాడు.
ఓకే.
మనం డీమార్ట్లో బేరం ఆడం కదా.
ఆహా! ఆడం. ఆడం.
రిలయన్స్లో ఆడం కదా.
ఆడమండి.
ఓకే, సనాతన ధర్మం అనేది అలా ఫిక్స్డ్ ప్రైస్ లాంటిది.
ఓకే.
ఈ క్రైస్తవం అనేది అడుక్కునే రోడ్డు మీద పాత సామాన్లు కొంట ఆ టైపుది.
ఓకే.
నువ్వు అడుక్కుంటున్నావు కాబట్టి మేము నిన్ను క్వశ్చన్ చేస్తాం, ఈ సామాను పనికొత్తదా పనికిరాదా, దీనికి గ్యారంటీ ఎన్నాళ్ళు. వాడు మనల్ని అడగడానికి సరిపోడు, ఎందుకని మనం ఎవరిని అడుక్కోవట్లే కదా. ఓకేనా?
మీ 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 అందుకేనండి మీ వీడియోలంతా మీతో ఎవరు మాట్లాడలేరు. అందుకే మిమ్మల్ని అడుగుదామని డిసైడ్ అయ్యాను నేను. అందుకే మిమ్మల్నే అడుగుదామని డిసైడ్ అయ్యా.
నీకు అర్థమైంది కదా? ఇప్పుడు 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 నేను ఒక భోజనం చేస్తాను నాన్న, ఒక భోజనం చేస్తాను తెలుసు కదా.
అర్థమైంది. అవునండి. అవునవును.
తప్పలేదనుకో ఏ పండ్లో తీసుకుంటా.
అవును.
మా వాడు ఇప్పుడు వాడికి హెల్త్ బాగోలేదు, ఏదో ఇడ్లీ తెచ్చుకు తింటున్నాడు.
ఓకే.
నేను చూశాను అంతే. నేను మాత్రం కమలాపళ్ళు తిని చేయగడుక్కున్నా.
ఓకే.
ఇప్పుడు నేను ఇడ్లీ తింటే నువ్వేం నన్ను పీకవుగా.
ఆహా!
ఇప్పుడు ఇడ్లీ తినాలవా తినకపోవడమా అది నా నియమం,
అవును.
అవునా?
అవును.
అది వ్యక్తిగత నా నియమం అది
ఎవరి అదే ఎవరి స్వతంత్రం వాళ్ళది. వాళ్ళు ఏం చేయాలనుకుంటున్నారనేది వాళ్ళ వ్యక్తిగతమైన విషయం మీద ఆధారపడి ఉంటుంది.
కదా కదా కదా.
అవునండి.
అలాగా మనకి సనాతన ధర్మం మనకు స్వతంత్రాన్ని ఇచ్చింది.
అవును. అవును. అవును.
భగవంతుణ్ణి ఒక విష్ణువు రూపంలో కొలవచ్చు, ఒక శివుడి లింగ రూపంలో ఆరాధించవచ్చు, ఒక దుర్గాదేవిలా ఆరాధించవచ్చు.
అవును.
లేదు ఇంత పసుపు ముద్దకే మూడు వైపులా బొట్లు పెట్టి గౌరమ్మ నీ మొగుడెవరమ్మ, గౌరమ్మ నీ మొగుడెవరమ్మ అని కూడా మనం పాడుకుంటూ ఉండొచ్చు.
అవును.
అర్థమైందా?
అవునండి. అవునండి.
వాళ్ళు ఎండిపోయిన
ఏకం సత్ విప్ర బహుధా వదంతి అన్నారు ఒకసారి మీరు.
వాళ్ళు ఎండిపోయిన
వేద ప్రోక్తం.
చెక్కని దాని మీద ఒక ఎండిపోయిన శవాన్ని పెట్టి గాడ్ అనుకుంటూ అందరికీ రాడ్ చేయడానికి మ్యాడ్గా తిరుగుతూ ఉంటారు.
కరెక్ట్.
ఓకే, మనం
హ్మ్. కానీ వాళ్ళేమంటారంటే, మేము కనీసం ఒక్క దేవుడినే నమ్ముతున్నాము. మీకు మల్టిపుల్ దేవుళ్ళున్నారు, ముక్కోటి దేవతలున్నారు. మీకు కన్‌ఫ్యూజన్ ఉంది. అందుకనే మారండి అని అంటున్నారు. మీ ముక్కోటి దేవతలు ఎవరో ఒకళ్ళొచ్చి కాపాడారా? ఎవరు కాపాడరు. మేమొచ్చి ప్రేయర్ చేయడం వల్లనే మారిపోతున్నారు. సో, అంచేత మీరు మా మతంలోకి వచ్చేసేయాలి అని చెప్పి ఇది ఈ డిమాండ్ చెప్తున్నారు కదండీ.
కాదు కాదు నాన్న, కాదు కాదు, నీ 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 హైట్ ఎంత?
వీటిని మనం అరికట్టాలంటే అండి? అండి?
నీ హైటు, నీ హైట్ నాన్న.
హైటా? 5'11" అండి ఇంచుమించు.
అంటే
నాకు అంత ఐడియా లేదు. 5'10", 5'11" ఉండొచ్చు.
నా మీద ఒక 3 అంగుళాలు ఎక్కువ. కానీ ఇప్పుడు నువ్వు నాకంటే పొడుగు అనే విషయం నిరూపించబడాలంటే ఏం చేయాలి?
హైట్ చెక్ చేసుకుంటారు. స్కేల్ ఒకటుంటుంది.
అలా చెక్ చేయాలంటే ఏం చేయాలి ఇప్పుడు నువ్వు?
గురూజీ?
అలా చెక్ చేయాలంటే ఏం చేయాలి నువ్వు ఇప్పుడు?
ఒక స్కేల్ ఉంటుంది. మెజరింగ్ స్కేల్ ఉంటుంది.
కాదయ్యా,
ఆ మెజరింగ్ స్కేల్ మీద నుంచుంటే వాళ్ళ హైట్ చెక్ చేస్తారు.
నీ బొంద. నేను చెప్పేది నువ్వు నాకంటే పొడుగు అని ఎలా నిరూపిస్తావు ఇప్పుడు?
నార్మల్. ఆ పక్క పక్కనే నుంచుంటే ఎవరి హైటో తెలిసిపోతుంది.
అంటే నేను ఇప్పుడు దుబాయ్ అన్నా రావాలి, లేకపోతే నువ్వు ఇప్పుడు తిరుపతి కన్నా రావాలి.
ఆ! అవునవును.
అంతవరకు నువ్వు పొడుగు అని చెప్పుకున్నా నేను ఒప్పుకో.
ఆ! అవును.
అర్థమైందా?
అవును. కళ్ళారా చూస్తే గాని చెప్పలేము.
చెక్ చేయాలి కదా. నువ్వు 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 బ్రహ్మానందం సైజులో ఉండి రానా అని రానా పొడుగు చెప్తే మేమేం చేయాలి ఇప్పుడు?
అవునండి.
నువ్వు బ్రహ్మానందం సైజులో అవునా?
అంటే అంటే కరెక్టే. ఇప్పుడు నేనిప్పుడు దానికొచ్చి చెప్పాల్సుంటుంది. వచ్చి చూపించుకోవాల్సుంటుంది.
అలాగే రాముడు త్యాగరాజ స్వామి వారిని ఉద్ధరించాడు, ఆయనకి మోక్షం వచ్చింది.
అవును.
ఎప్పుడో కాదు, 150 ఏళ్ళ క్రితం.
అవును. అవునవును.
రామదాసు వారికి ఓ 450 ఏళ్ళ క్రితం, పోతన గారికి ఓ 900 ఏళ్ళ క్రితం.
అవునండి.
వీళ్ళంతా తెలుగు వాళ్ళు.
అవును.
పోతరాజు, త్యాగరాజు,
అవును.
గోపరాజు.
అవునండి.
ఓకే, వీళ్ళని రాముడు ఉద్ధరించాడు.
అవునండి.
వాళ్ళు ఎన్నో వందల వేల కీర్తనలు రాశారు.
అవును.
ఓకే, మనం ఇప్పటికీ తరిస్తున్నాం, వింటున్నాం.
అవునండి.
మరి యేసు అనే చవట ఎంతమందిని ఉద్ధరించాడు?
హ్మ్.
ఏదో రుజువు కావాలి కదా నాన్న. నీకు నువ్వు చెప్పుకోవడం కాదు కదా.
ఈ లాంగ్వేజ్ ఎవరు లేరు ఇప్పటిదాకా.
నేను అభిజిత్తు 5'11", తోటకూర కట్ట, పాస్టర్ బట్ట, కొబ్బరి మట్ట, నువ్వు చెప్తే సరిపోదుగా, నాకు రుజువు కావాలి కదా.
అవును. అవునండి.
ఓకేనా? ఏ కృష్ణుణ్ణి ఆరాధించి సూరదాసు, మీరాబాయి ఉద్ధరింపబడ్డారు.
అవును. అవును. కరెక్టే. అవునండి. అవునండి.
రీసెంట్ ఉదాహరణ మన ప్రభుపాదులు వారు.
ఆ!
ఓకే. అలాగే పాండురంగన్ని ఆరాధించి చంద్రభాగా తరంగాలను ఒక పుస్తకం ఉంటుంది, చదువు.
అవును. అవును. ఓకే.
ఎంతో ఉంది. చొక్కామేళ, తుకారాం, నామదేవ్, జ్ఞానదేవ్, రుక్మాబాయ్, జానాబాయ్ ఎందరో ఉద్ధరింపబడ్డారు.
అవును.
ఓకే. అలాగే మన వెంకటేశ్వర స్వామిని ఆరాధించి అన్నమయ్య, వెంగమాంబ, ఇంకా ఎందరో ఎందరో.
అవును.
యేసుని ఆరాధించి ఎవడైనా పరలోకం పొందాడా?
నిద్రిస్తున్నారని అంటారు వాళ్ళు. ఏదో ప్రభువందు నిద్రిస్తూ ఉంటారు అది ఇది అంటుంటారు.
నేను అడిగాను, ఒక అక్కను అడిగాను, లలిత గొర్రె అడిగితే ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు చచ్చిపోయారు కదా, ఎక్కడున్నారు అన్న.
హ్మ్.
వారు ఇప్పుడు వెయిటింగ్ హాల్లో ఉంటారని చెప్పింది.
హ్మ్. ఆయన వెయిటింగ్ హాల్‌లో ఉంటారని చెప్పారు. మీరు చెప్పారు.
వెయిటింగ్ హాల్లో ఉండటం ఏంట్రా నాకు అర్థం కాదు, ఏం తింటున్నారు వీళ్ళు అసలు నాకు అర్థం కాదు.
అంటే వాళ్ళేమంటారంటే గురూజీ, యుగాంతం జరిగేటప్పుడంట ఒక కొండ ఉంటుందంట. కొండ మీద దేవుడొస్తాడంట. పాపులందరిని నరకంలో పడేస్తాడంట. పుణ్య నిత్య స్వర్గం, నిత్య నరకాన్ని ఇస్తారంట.
ఎప్పుడు వస్తాడాడు?
అది. యుగాంతం అంట. అది ఇంకా ఎప్పుడైనా రావచ్చు. రేపే రావచ్చు. ఇంకొక క్షణంలోనే రావచ్చు అంటుంటారు. నాకు తెలిసి ఇప్పటికి 25 ఏళ్ళు అయుంటుంది.
నేను చెప్పనా?
నాకు 25 ఏళ్ళు ఉండుంటే నేను చిన్నప్పటి నుంచి వింటున్నా. ఇప్పటి వరకు నాకు వచ్చిన నేను ఇప్పటిదాకా చూడలేదండి.
కాదు కాదు, నేను చెప్తాను. ఏంటంటే వాడు ఎప్పటికీ రాడు, రాలేడు. ఎలా అంటే లెజెండ్ సినిమాలో అసెంబ్లీ సీటు కాదు కదా, గేటు కూడా దాటనివ్వను అంటాడు.
అవును.
అలాగా యేసు రావాలి అంటే వాళ్ళ కండిషన్ ఏంటో తెలుసా? భూమి మీద మొత్తం అన్నీ ఈ శవాన్ని నమ్ముకుని శవాల పెట్టిలో పడుకోవాలి. ఇస్లాంకి క్రైస్తవానికి ఒకటే, రెండు బుక్కులు ఇంచుమించు ఒకటే కాబట్టి
హ్మ్. అవును. ఒకేలా ఉంటాయి.
సేమ్ సేమ్ అంటే ఒక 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 ఇంట్లోంచే రెండు గదులు
ఆ! ఇక్కడి నుంచి అక్కడే వచ్చారు. ఇద్దరు అన్నదమ్ములు విడిపోయి ఇలా మారారు.
అంతే అంతే, ఎవరి పార్టీ వాళ్ళది. అయితే
ఆ!
ఈ ఇద్దరిది ఒకలాగే లాస్ట్లో ఈ శవాల దెబ్బలన్నీ పడుకోబెట్టేసిన తర్వాత అతను వచ్చి లేచుడి అంటాడు. అలా అంటే ఈ కుళ్ళిపోయిన ఎముకలు, కుళ్ళిపోయిన ఈ శవాలన్నిటికీ జీవం కలిగి అవన్నీ లేస్తాయంట.
హ్మ్. అవును.
అంటే
చెప్
అంటే ఏమాత్రం మినిమం కామన్ సెన్స్ లేని బుర్ర తక్కువ గొర్రెలే క్రైస్తవులు అన్నమాట. ఇప్పుడు
వీటన్నిటిని నమ్ముతున్నారు చూడండి. అదే బాధాకరంగా ఉంటుంది.
నే ప్రాక్టికాలిటీ. ఇప్పుడు క్రైస్తవంతో ప్రాబ్లం ఏంటంటే హానెస్టీ ఉండదు ఫస్ట్.
ఆ!
నేను చాలాసార్లు చెప్పాను, no clarity, no purity, no surety, no reality, no humanity. How stupidity this rascals speaks about spirituality.
Exactly.
నీకు అర్థమైందా? వీళ్ళకి క్లారిటీ లేదు.
అర్థమైంది.
ఇప్పుడు దేవుడు ఎవరు అన్నావు అనుకో,
ప్యూరిటీ లేదు, షూరిటీ లేదు, రియాలిటీ లేదు, ఏమీ లేదు.
దేవుడు ఎవరని నన్ను అడిగావు అనుకో, నాకు రాముడు ఇష్టం, రాముడు అని చెప్తా. ఇంకొకళ్ళు ఎవరో కృష్ణుడు అని చెప్తారు.
అవును.
ఏకం సత్ విప్రా బహుదా వదంతి, మన ఇష్టం అండి, చాలామంది ఉన్నారు, మనం భగవంతుడు ఒకడే అయినప్పటికీ చాలా పేర్లతో కొలుచుకోవచ్చు, పిలుచుకోవచ్చు, తలుచుకోవచ్చు అని చెప్తాం.
అవునండి. అవును.
వీళ్ళు
కామన్. మనకి అది మన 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 స్వతంత్రం అది. మనకి సనాతన ధర్మం ఇచ్చిన స్వతంత్రం అది.
వీళ్ళు ఒకడే దేవుడు అని చెప్తారు. వాడిని ఇంగ్లీషులోనేమో, ఇంగ్లీషులో ఏమంటారు?
జెహోవా అంటారు. జీసస్ అంటే జెహోవా.
ఇంగ్లీషులో వాడి పేరేంటి?
జెహోవా అంటారండి.
ఇంగ్లీషులో కాదు, ఇంగ్లీష్లో జీసస్, తెలుగులో ఏసయ్య.
అహా! కాదు కాదు.
తెలుసు తెలుసు.
కాదండి. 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 అది యాక్చువల్లీ అది కాదు. అది కాదు. జీసస్ అనేవాడు ఈయన మెసెంజర్ మాత్రమే. జెహోవా అసలు దేవుడంట. ఆయనే చెప్పాడు బైబిల్‌లో ప్రకారం.
అబ్బా కాదు కాదు, వాళ్ళకి మిక్సీ నీకు తెలీదు, మిక్సీ ఉంది, మిక్సీ ఉంది తెలుసా?
ఈళ్ళకి గోడలకి అర్థం కాదిది.
ఆ మిక్సీలో ముగ్గురిని వేస్తారు.
ఆ!
అంటే పెసరపప్పు, మినప్పప్పు, బాదం పప్పు మూడు కలిపి వడ చేస్తారు వీళ్ళు. ఆ విధంగా ఆ మిక్సీలో ఆ పరిశుద్ధాత్మని, యేసుబాబుని, వీడు యెహోవాగాడిని ముగ్గురిని వేసి మిక్సీలో పెడితే అప్పుడు బయటకు వస్తారు.
అవునండి.
త్రయేక దేవుడు.
ఆ! త్రియేక దేవుడు. ఆ! అవును.
నాకు అర్థం కాదు ఇప్పుడు. నువ్వు
ఇప్పటికీ నాకు కన్‌ఫ్యూజన్ ఈళ్ళు ఎవరిని పూజించాలి? ఎవరిని అసలు మొక్కాలంటే ఎవరిని మొక్కాలి ఫస్ట్ అని చెప్పి అదొక కొంతమంది ఏమంటారంటే అండి, నేను విన్నాను.
ఇప్పుడు బైబిల్లో
గురూజీ ఏమైందంటే ఒక కొన్ని చోట్ల చర్చిల్లో ఏమంటారంటే పరిశుద్ధాత్మ దేవుడు కొంతమందంటారు. కొంతమంది ఏమంటారు పరిశుద్ధాత్మ దేవుడే దేవుడు అంటారు. వీళ్ళకి ఒక క్లారిటీ లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇక వీళ్ళు మనల్ని ఏం మతం మారుస్తుంది? వీళ్ళ మతాన్ని మనం ఎందుకు మారాలి?
నేను అనేది మన దగ్గర లేనిది ఏమన్నా ఉంటే వెళ్ళిపోదాం ఇప్పుడే.
ఆ!
నేను చాలాసార్లు చెప్పా.
ఆబ్వియస్‌లీ.
వాళ్ళ దగ్గర మన దగ్గర ఇప్పుడు మొన్న మధ్య అక్క పసుపు హిందుత్వానికి ఏం సంబంధం లేదంది.
అవును.
మరి చీరకేను బొకడా బైబిల్కి ఏమైనా సంబంధం ఉందా?
అవునవును. అసలు వాళ్ళు చీరలు ఎక్కడ కట్టుకున్నారు? అంతా గౌన్లు వేసుకుని తిరుగుతారు.
అన్నానికి బొకడా బైబిల్కి ఏమైనా సంబంధం ఉందా?
అక్కడ పులవని రొట్టెలు కోసేయడము, నరికే రక్తపాతం అండి. ఏ ఒకేషన్ వచ్చినా రక్తపాతమే జరుగుతుంది అక్కడ.
కానీ పేరు చివర తోక ఉందా అండి బొకడా బైబిల్లో?
హ్మ్.
కాబట్టి ఎవడూ కూడా నేను క్రిస్టియన్ అని చెప్పుకోకూడదు. 50-50 అని చెప్పుకోవాలి.
అసలు కరెక్ట్ గురూజీ.
అర్థమైందా?
ఎందుకంటే మీరు చెప్పింది మాట మళ్ళీ మీతోనే చెప్తున్నాను.
మీ వాళ్ళు మనకే పుట్టారు కాబట్టి.
తప్పుగా అనుకోకండి. అసలు యాక్చువల్లీ వీళ్ళంతా క్రిస్టియన్సే కాదు అసలు. క్రిస్టియన్స్ అనే పేరు
నేను చాలాసార్లు చెప్పేశాను, వీళ్ళు 50-50 గాళ్ళు మాత్రమే.
అవును.
అర్థమైందా నాన్న? ఇప్పుడు ఇంకో పాయింట్ ఏంటంటే, we are not answerable to anyone.
అవునండి. అవును. అంటే వీళ్ళ సమాధానం చెప్పాల్సిన అంత అవసరం లేదంటారు.
కాదు, ఎందుకు లేదు అని అడుగు.
ఎందుకంటే వాళ్ళకే క్లారిటీ లేదు కాబట్టి.
కాదు కాదు కాదు, నేను మీ ఇంటికి వచ్చి ఇది కొనుక్కోండి అన్నా.
ఆ! అవునవును.
ఎంతకిస్తావు అని అడిగాను.
గ్యారంటీ. యాహ్!
దీని ప్యూర్ క్యాంపర్ టాబ్లెట్స్ అని ఉంది.
యాహ్!
నేను బృందావనం నుంచి తెచ్చాను.
సరే.
ఇవి చాలా డబ్బాలు తెస్తాం. దీని మీద 60 రూపాయలు ఉంది. ఇలాంటివి చాలా నేను హోమంలో వేయడానికి దానికి తెస్తాను. ఇప్పుడు ఇది అమ్మడానికి నేను వచ్చాను అనుకో కాసేపు. నువ్వు ఇప్పుడు నన్ను అడుగుతావు, ఇదేంటి ఒరిజినలేనా, ఎందుకు ఇంత చిన్నదానికి 60 రూపాయలు?
ఓకే గురూజీ.
ఇదే డబ్బా డీమార్ట్లో ఉంటే నువ్వు అడుగుతావా?
అడగను.
ఎందుకు అడగవు?
ఎందుకంటే అది ఫిక్స్డ్ ప్రైస్, వాళ్ళు అమ్మే రేటుకు కూడా లైక్ వాళ్ళు ఒరిజినలే అని అనుకుని అమ్ముతారు. ఒరిజినల్ పెడతారనే నమ్మకంతో తక్కువ రేట్లో అమ్ముతారు కాబట్టి మేము కొనుక్కుంటాము బేసిక్‌గా.
సో కాబట్టి ఇళ్ళ దగ్గరికి వచ్చి అడుక్కు తినే మతం క్రైస్తవం కాబట్టి మేము ప్రశ్నిస్తాం. హిందువుల్ని ప్రశ్నించడానికి భూమి మీద ఎవడూ సరిపోడు. ఓకే, ఎందుకంటే క్రైస్తవులకు నిజాయితీ లేదు.
అయినా ప్రశ్నిస్తున్నారు కదా! గురూజీ, ఇక్కడ ప్రాబ్లమ్ ఏంటంటే వీళ్ళు అయినా ప్రశ్నిస్తున్నారు వీళ్ళు. వీళ్ళకి సమాధానం ఎట్లా చెప్పాలి?
అంటే ఎవరిని కాదు కాదు, ఎలా ప్రశ్నిస్తారు? నువ్వు వింటే ప్రశ్నిస్తారు. ఇప్పుడు నాతో డిబేట్కి రండి అని ఇందాక డిబేట్కి వస్తారని ఒక అతను అడిగాడు కడప నుంచి. నేను రిప్లై
ఓకే.
ఇచ్చాను, తప్పనిసరిగా మీరు అర్హులైతే అని సమాధానం చెప్పాను.
ఓకే.
అర్హులు అవ్వాలంటే ఏం చేయాలి అతను?
బైబిల్ సరిగ్గా చదివి ఉండాలి.
కాదు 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 కాదు.
అండ్
వాడు క్రైస్తవుడై ఉండాలి, క్రైస్తవుడికి పుట్టి ఉండాలి, హిందూ మూలాలు ఉండకుండా ఉండి ఉండాలి.
అవి మన ఏపీలో ఎవరి దగ్గర లేదే. ఆ ఏపీయే కాదు, ఎక్కడ ఎవరి దగ్గర ఉండదు.
ఇప్పుడు నేను చెప్తున్నాను,
ఇండియాలో మతం ఏ గొర్రె దగ్గర ఉండదే.
నేను చెప్పాను, చెప్తున్నా. సనాతన ధర్మాన్ని ఆచరించే స్వచ్ఛమైన హిందువునైన Radha Manohar Das అనే నేను బహిరంగంగా ప్రకటిస్తున్నా. నాకు, నా కుటుంబానికి, నా పూర్వీకులకి, నా దేశానికి, ఈ బొకడా బైబిల్కి, అందులో ఉండే క్యారెక్టర్లెస్ క్యారెక్టర్లకి సంబంధం లేదు, అస్సలు సంబంధం లేదని బహిరంగంగా ప్రకటిస్తున్నాను.
నేను కూడా గురుజీ,
ఇలా వాళ్ళు ప్రకటించాలి, నువ్వు నేను అలా కాదు నాన్న, వాళ్ళు ప్రకటించాలి.
నేను కూడా. అవును,
క్రైస్తవాన్ని అనుసరించే సాంబశివరావు అనే నేను అప్పుడే పోయింది.
అక్కడే పోయింది,
ఏ నీకు అర్థమైందా? ఇప్పుడు నాతో ఇప్పుడు
అర్థమైంది. అక్కడే పోయింది. మా ఆరంభమే ఆదిలోనే హంసపాదం.
అదేనా సుబ్రహ్మణ్యం గారి అబ్బాయిని సాంబశివరావు అని నేను స్వచ్ఛమైన క్రైస్తవు ఎలా చెప్తాడు? ఎలా చెప్తాడు?
పేరేమో హిందూ పేరు పెట్టుకుని క్రైస్తవ్యం అంటారు.
ఎలా? అందుకని వాళ్ళు 50-50 వాళ్ళు. అందుకని నేను వాళ్ళకి ఆప్షన్ ఇచ్చాను, ఓ పని చేయండి, ఏంటంటే మీరు చచ్చిపోండి, చచ్చిపోయి కొత్త బాడీ వచ్చాక కొత్త పేరుతో అప్పుడు ఫోన్ చేయండి, కొత్త సిమ్ వేసుకుని. అదేనా? మేం మింగితే పుట్టిన వాళ్ళు మాకు చెప్పేది ఏంట్రా? కాబట్టి ఎవడు క్వశ్చన్ చేయాలన్నా నీతి కావాలి. ఈ నీతి లేని గొర్రెలు మనతో మాట్లాడడానికి సరిపోరు. నేను ఇప్పుడు పూజ చేసుకోవాలి, పెట్టేస్తున్నాను. హరే కృష్ణ.